telangana సిద్ధాంతకర్త ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ జయంతి కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ రెవెన్యూ బిఎస్ లత జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా బిఎస్ లత మాట్లాడారు.
telangana సిద్ధాంతకర్త ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ జయంతి కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ రెవెన్యూ బిఎస్ లత జయశంకర్ చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా బిఎస్ లత మాట్లాడుతూ జయశంకర్ సార్ telangana ఉద్యమానికే తన జీవితాన్ని అంకితం చేసి ఆజన్మ బ్రహ్మచారిగా జీవించారని, ఆర్థిక శాస్త్రంలో పీహెచ్డీ పట్టా పొంది ప్రిన్సిపల్గా, రిజిస్ట్రార్గా పనిచేసి కాకతీయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ వరకు ఉన్నత పదవులు పొంది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది telangana ఉద్యమంలోనూ అంతకుముందు నాన్ ముల్కీ ఉద్యమంలో పాల్గొన్నారని, telangana లోని ప్రతి పల్లె ఆయన మాటతో పోరాట గుప్తా అందుకున్నదని, జాతీయ అంతర్జాతీయ వేదికల మీద విశ్వవిద్యాలయ పరిశోధన సంస్థల సభలో సమావేశాల్లో telangana రణ నినాదాన్ని వినిపించిన పోరాటశీలి అని, ఆయనను యువత ఉద్యోగులంతా స్ఫూర్తిగా తీసుకొని telangana రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి పాటుపడాలని, telangana ఆశయాలను ముందుకు తీసుకొని పోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సూపరింటెండెంట్స్ హేమమాలిని, శ్రీలత, పద్మారావు, జిల్లా అధికారులు D T D O Shankar, C P O L Kishan, D C D O Latha, Srinivasarao, T N G O జిల్లా కార్యదర్శి దున్నశ్యామ్, నరహరి, సిబ్బంది, ఉద్యోగులు పాల్గొన్నారు.